హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి నా వీడియో చూసే వాళ్ళు అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. చాలామంది ఏమంటున్నారు తెలుసా, నీకెందుకురా యూట్యూబ్ ఛానల్, గుద్ద మూసుకొని ఆటో తోలుకోవచ్చు కదరా, నీకెందుకురా అంటున్నారు. కానీ నేను ఒకటి అనుకుంటే అది సాధించాలి. కష్టమైనా నష్టమైనా ఏదైనా సరే సాధించే తీరాలి. ఎంతమంది తిట్టుకున్నా సరే వెనకాల తిట్టుకుంటారు, ముందర వచ్చి మెచ్చుకుంటారు. అది కాదు, ఎవ్వరు ఎన్ని అనుకున్నా నేను సాధించే సాధించే తీరుతాను. ఫ్రెండ్స్, ఎవరు ఎన్ని అనుకున్నా సరే మన లక్ష్యం అనేది ఒకటి ఉంటుంది, అది మాత్రం నెరవేరాలి. ఎవరు ఎన్ని అనుకున్నా మనం అనుకున్నది సాధించాలబ్బా. అది రేపు రోజు ఎవడెత్తి పొడుస్తున్నాడు ఓడే మన దగ్గరికి వచ్చేలాగా ఉండాలి. ఫ్రెండ్స్, ఎవరైనా యూట్యూబ్ ఛానల్ పెట్టుకోవచ్చు, ఎవడి అబ్బ సొత్తు కాదు అది. మన టాలెంట్ ఏదో మనం చూపించుకోవాలంతే. అంతా అంత ప్రజల చేతుల్లో ఉంటుంది. వీడియోస్ నేను మంచిగా చేస్తే పది మంది చూస్తారు, లేదా చూసి చూసేది ఆపేస్తారు కదా. దానికి ఎందుకబ్బా కుళ్ళు కుతంత్రాలు? చే దీని అమ్మ జీవితం. ఒకడు ఎదుగుతుంటే వాడిని ఎలా కూల్చాలా అని ఎదురు చూస్తారు, కానీ ఒకడు బాగుపడుతుంటే అరే మనోడే కదా బాగుపడని అనేవాడు ఒకడు లేడబ్బా. ఇంకా ఒకడు చెడిపోతుంటే నవ్వు పది మంది నవ్వే రకమే. కానీ ఈ కాలం ఒకడు ఒకడు ఎన్ని బాధల్లో ఉంటాడో అతనికే తెలుస్తుంది, కానీ పక్కనోనికి తెలుస్తుందా? మనం కడ్డాయి వేసుకుంటాం, ఆ కడ్డాయికి ఎన్ని బొక్కలు ఉండేది మనకు తెలుస్తుందా, పక్కనోనికి తెలుస్తుందా? ఓకే ఫ్రెండ్స్, బాయ్, ఉంటాను. అందరు అంద ఏమనుకోవద్దండి, నా మనసులో మాట నేను చెప్పాను. నాకెంత బాధగా ఉందంటే అంత బాధగా ఉంది. కొద్ది రోజుల తర్వాత చెప్తాను, మానిటైజర్ అయిపోతానే ఒక పెద్ద వీడియో తీసి అందరికీ చెప్తాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్. వీడియో మాత్రం పూర్తిగా చూడండి అబ్బా.